బసవతారకం ఆసుపత్రి సేవా సంస్థ లేదా భూములపై నడిచే వ్యాపార సంస్థ? బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిలో ఉచిత వైద్యం అందిస్తున్నారా అని మాజీ మంత్రి పేర్ని నాని అడుగుతున్నారు. ప్రభుత్వాన్ని కూడా నిలదీస్తున్నారు. చంద్రబాబు నాయుడు, బాలకృష్ణ కలిసి నడుపుతున్న బసవతారకం ఆసుపత్రి ప్రభుత్వం వద్ద నుంచి విలువైన భూములు తీసుకునే సమయంలో ఏం చెప్పారు? ఏం అడిగారు? ఏం సమాధానం ఆ రోజు ఒప్పందం చేసుకున్నారు? 70% ఉచిత వైద్యము అందిస్తామని అంగీకరించారు. ఒక్క పేదవాడికైనా ఉచితంగా అందించారా వైద్యము? వేల కోట్ల విలువైన భూములు ప్రభుత్వం ఇచ్చింది ప్రజల కోసమా లేక కార్పొరేటర్ వైద్యం కోసమా? పీపీపీ పేరుతో మెడికల్ కాలేజీలను 66 ఏళ్ల పాటు ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడము అంటే వాటిని అమ్మేయడమే కదా. ప్రభుత్వం భూమి ప్రభుత్వ ఆస్తి, ప్రజల సొత్తు. 66 ఏళ్ల పాటు ఒక కుటుంబం చేతిలో పెడితే అది సేవా వ్యవస్థ లేదా లాంగ్ టర్మ్ లీజ్ మాఫియానా? మీ భూములను కూడా ఎకరా రూపాయి చొప్పున 66 ఏళ్ల పాటు లీజుకి ఇవ్వండి. 66 ఏళ్ల తర్వాత మళ్ళీ దేవాంశకు లేదా ఆయన కొడుక్కి అప్పగిస్తారు. ఇది విమర్శ కాదు, వ్యవస్థపై వేస్తున్న ప్రశ్న. ప్రజల డబ్బుతో భూములు ప్రైవేటు చేతుల్లో లాభాలు, పేదలకు మాత్రం ప్రశ్నలే. బసవతారకం ఆసుపత్రిలో 70% ఉచిత వైద్యము అమలవుతుందా లేదా అది కాగితాలకే పరిమితమా? మెడికల్ విద్య, ప్రజల ఆరోగ్యము ప్రైవేటు లాభాల కోసం తాకట్టు పెట్టారా? పేర్ని అడుగుతున్న ప్రశ్న ఒక్కటి: ఉచిత వైద్యం ఎక్కడా? పీపీపీ ఒప్పందాల నిజమేమిటి? ప్రజల ఆస్తిపై ఎవరి హక్కు? ప్రశ్నిస్తేనే జవాబు వస్తుంది, లేకపోతే 66 ఏళ్ళు మౌనం తప్పదు.